హాయ్ అండి, గుడ్ మార్నింగ్. మా రోజ్ ప్లాంట్లో అయితే త్రీ రోజెస్ వచ్చినాయండి. చాలా కలర్ఫుల్గా ఉంటాయి. ఈ రోజ్ ప్లాంట్ అయితే రీసెంట్గానే నర్సరీ నుంచి తెచ్చుకున్నాను. ఇప్పటికి త్రీ టైమ్స్ అయితే ఫ్లవర్స్ వచ్చాయి. ఈ ఫ్లవర్స్ వచ్చి కూడా దాదాపు వన్ వీక్ పైనే అవుతుందండి. తెంపలేదు, ఇప్పుడైతే తెంపేసుకుంటున్నా. తెంపేసుకొని పూజలో అయితే వాడేసుకుంటానండి. ఈరోజైతే బ్రేక్ఫాస్ట్లోకి మీరేం ప్రిపేర్ చేశారు అనేది అయితే కామెంట్ చేయండి. నేనైతే బ్రేక్ఫాస్ట్లోకి ఈజీగా అయిపోయేటటువంటి లెమన్ రైస్ అయితే ప్రిపేర్ చేస్తున్నా. ఈ లెమన్ రైస్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే చాలా సింపుల్ అండి చేసుకోవడము. సో నేను ఎలా ప్రిపేర్ చేస్తాను అనేది అయితే చూసేయండి. నేనైతే ఫస్ట్ స్టవ్ అయితే వెలిగించుకొని ఒక ప్యాన్ అయితే పెట్టేసుకున్నా. అందులోకి కాస్తంత ఆయిల్ వేసేసినానండి. ఆయిల్ వేడయ్యాక అందులోకి ఆవాలు, జీలకర్ర వేసుకున్నాను. కొన్ని పల్లీలు అయితే వేసుకుంటున్నా. పల్లీలు వేగాక కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చి, దంచుకున్నటువంటి వెల్లుల్లి రెబ్బలు అయితే వేసేసుకోవాలి. ఇవి వేగాక అలాగే ఇందులోనికి కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. పల్లీలు పచ్చిమిర్చి అంతా వేగాయి కదా, ఇప్పుడు దీనిలోకి తగినంత సాల్ట్ అలాగే పసుపు వేసేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఇందులోకి రైస్ వేసేసుకుంటున్నా. రైస్ వేసేసుకొని కలిపేసుకోవాలి. లాస్ట్లో నిమ్మరసం అయితే వేసుకోవాలండి. కావాలి అన్నట్లయితే కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవచ్చు. ప్రెసెంట్ అయితే నేను కొత్తిమీర వేయడం లేదు. చూడండి, ఎంతో కలర్ఫుల్గా ఉండే టేస్టీగా ఉండే లెమన్ రైస్ అయితే రెడీ.